నుంచి పడతనే ఉంటది. ఆయన ఇక లేరు, ఉండడు. ఏదో ఒక రోజు అందరినీ పడుద్ది. అయితే మనము జీవం ఉండగానే మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని బిడలగా జీవిస్తూ ఉండాలి. ఇదే మనకు అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం. అయితే ఈరోజు వాక్యంలో రెండు విషయాలు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి మాట చూడండి ఒకసారి. యేసుక్రీస్తు యెరూషలేములోనికి వస్తూ ఉన్నప్పుడు జరిగినటువంటి విషయం ఏమిటి అంటే, ఆయన ముందు రోజు రాత్రి ఏం చేశాడు అంటే, అక్కడ లాజరు అనేటువంటి ఒక అతను ఉన్నాడు, మరియా మార్తలు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో స్టే చేశాడు ఆ రోజు సాయంత్రం. ఆ రాత్రి కూడా అక్కడే ఉన్నారు అనుకోండి. అయితే ఉదయాన్నే యెరూషలేం పట్టణానికి వెళ్ళేటప్పుడు కొంచెం దూరం దగ్గరే, ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పాలంటే ఆ లింగాపురం నుంచి మాచర్ల రావటం ఎలాగో అలాగా అంత సమీపమైనటువంటి ప్రాంతం. అలా వచ్చేటప్పుడు ఏం చెప్పాడంటే యేసు ప్రభు, యెరూషలేము పట్టణంలోనికి నేను రాబోతున్నాను కాబట్టి ఏం చేస్తారు అంటే, మీరు యెరూషలేము పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక గాడిదని, గాడిద పిల్లని తీసుకొని రండి అని చెప్పాడు. దేనికి? యేసు ప్రభు ఆ గాడిద మీద కూర్చొని యెరూషలేము పట్టణంలో ప్రవేశించాలి. సర్లే అని చెప్పి ఉన్నారు కదా, ఒక ఇద్దరు పంపించాడు. అబ్బాయి మీరు వెళ్ళి ఆ బోటు మీద కట్టేసి ఉంటది, ఒకదాన్ని తోలుకోండి అంటే వెళ్ళి ఏం మాట్లాడుకుని తోలుకొస్తారా? ఏమంటారు వాళ్ళు? ఊరుకుంటారే ఏంది, అయ్యా మీకోసమే కట్టేసిందని. దేవుడికి తెలుసు ఆ ప్రశ్నకి సమాధానం. వాళ్ళు ప్రశ్న అడగక ముందే ప్రభువే చెప్పాడు. ఒకవేళ అక్కడ ఉన్నవారు ఏమైనా అంటే అనకుండా ఉంటారా? మీ దూడ తీసుకొని పోతుంటే రా రా తీసుకోండి, ఏం అవసరం వచ్చారో పాపం అని అంటామా? మన దాన్ని ఎవరైనా ఊడదీస్తుంటే ఎవరైనా ఏమైనా అని ఎడలా వాళ్ళకి చెప్పండి. ఏం చెప్పమని చెప్పాడు? ఇది ప్రభువుకు కావలసి ఉన్నది, ఇది దేవుడికి కావాలి అని చెప్పండి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? వదిలేసేస్తారు, నీకేముంది అన్నట్టుగానే దేవుని మాట మీద విశ్వాసం ఉంచి విధేయత ఉంచి వెళ్ళారు. వాళ్ళిద్దరు కూడా అనాలి, పోయిన వాళ్ళిద్దరు కూడా మామూలు వాళ్ళు కాదు. మనం కూడా చెప్తాను, నేను చెప్తానులే కానీ పోయి తోలుకొని రండి అని అంటే పోయి తోలుకొస్తారా? విశ్వాసము విధేయత ఉంది వెళ్ళిన వాళ్ళకి. దేవుడు చెప్పాడు, ఆయన చెప్పాడు కాబట్టి అక్కడ అలానే జరుగుతుంది. వాక్యాలు అందరు వింటారు కానీ అందరు ఫాలో అవరు.
మైకుల ద్వారా వినే వాళ్ళు ఉంటారు, చదువుకొని వినే వాళ్ళు ఉంటారు, సొంతగా వాళ్ళు అనేక రకాలుగా వాక్యాన్ని తెలుసుకుంటారు. కానీ ఆ ప్రకారము జీవించాలి అంటే అందరికీ మనసు ఉండదు. అది నేను చెప్పేది. తెలుసు కానీ చెయ్యరు అలా. ఎందుకంటే అలా చేయడానికి మనసు ఒప్పుకోదు. కానీ దేవుని మాటలు తెలుసుకుని దాని ప్రకారం చేసేటువంటి వాడే ధన్యుడు. ఎవరో తెలియదు ఈరోజు ఏం చేయాలి ఏం చేయకూడదు ఎవరికైనా తెలియదా? అందరికీ అన్నీ తెలుసు, కానీ ఎందుకు చేయట్లా? మనసు ఒప్పుకోదు అంతే. తెలియనోడు ఎవడేమి లేవు, అంత కందిపప్పు తినే వాళ్ళు ఎవరేమి లేరు, అంత వెర్రిపప్పులు ఎవరు లేరు, అందరూ అంత ఎరిగినటువంటి వారే. కానీ లోబడడం లేదు మనుషులు. ఎందుకు లోబడట్లేదంటే వాళ్ళకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి, అవి చేసుకోవాలి కాబట్టి వీటిని చేయరు, అంతే తేడా. విశ్వాసముతో విధేయతతో మనం దేవుని మాట వింటే ఆశీర్వదించబడతాం. ఒకవేళ తెల్లారి నీకు ఆశీర్వాదం రాకపోవచ్చు, సమయం పట్టొచ్చు, ఎదురు చూడు ప్రభు సన్నిధిలో. దేవుడు ఒకానొక దినాన తన కార్యాలను జరిగిస్తా ఉంటాడు. ఒకానొక దినం సమయం పడుతుంది. కొంతమంది ఎమ్మటి అన్ని తెల్లారైపోవాలంటారు, తెల్లారంటే అయిపోద్ది. బైబిల్ అంటుంది, ఒక జనమును కనుటకు ఒక దినము చాలా అనుకుంటున్నాం కదా అమ్మ అశ్విని, మీరు మీ పిల్లలు పుట్టి పెరిగి పెద్దోళ్ళు ఈ కాలనీ మొత్తం మీ పిల్లలే ఉండాలి అనుకుంటారు. ఈ రోజు అనుకుంటే రేపు పొద్దునకు వచ్చేస్తారా? ఒక్కళ్ళు పుట్టడానికే సంవత్సరం పడుతుంది. ఒక్కళ్ళు పుట్టాలంటే సంవత్సరం నుంచే అదొక ప్రక్రియ. 1 year ఆత్మ ఉంది అన్నంత మాత్రాన్ని పుట్టేస్తారా? నా కణాలు ఉందని అంటే వచ్చేసేస్తారా? ఒక టైము, ఒక జనము, ఒక జనం కావాలంటే ఎంత టైం పట్టింది? ఒక జనమే కావాలంటే ఎంత టైం పట్టుద్ది? అందుకే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, Rome was not built in one day. అంటే రోమ్ అనేది ప్రపంచంలో పెద్ద పట్టణం ఈ రోజు కూడా. ఆ పట్టణం ఒక్క రోజులో కట్టబడలా, ఒక రోజులో అది పెద్దదైపోవాలా ప్రపంచంలో, దానికి కొంత సమయం పట్టింది. ఆ తర్వాత ఈ రోజు అందరూ ప్రపంచానికి 4 రోడ్లు అక్కడ నుండే స్టార్ట్ అవుతాయి. అక్కడ నుండి వెళ్తే 4 దిక్కులు ప్రపంచం అంతా వెళ్ళొచ్చు. అది సెంటర్ లో ఉండిపోయింది, అది అలా డెవలప్ అయిపోయింది. దేవుడు దాన్ని అలా చేశాడు, ఒక రోజులో చేయలా. నువ్వు దేవుని మాట విని దాన్ని ఫాలో అయితే విశ్వాసము, విధేయత ఈ రెండు ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. శిష్యుల్లో ఫస్ట్ నుంచి అవి ఉన్నాయి. దేవుడి దగ్గరకు వచ్చి ఏం సంపాదించుకుందాము అనే వాళ్ళు ఎక్కువైపోయారు, అవునా కాదా? చాలా మంది కూడా అంటూ ఉంటారు, మావాడు కూడా ఒకడు ఉన్నాడు, ఖాళీగా ఉన్నాడు, వాడిని అమ్మడి తిప్పుకో, ఏమొచ్చింది? అమ్మడి తిప్పుకుంటే ఎంతో కొంత వస్తూ ఉంటాయిగా, నా అమ్మడి తిరిగితే తెలుస్తుంది.
అర్థమవుతుందా? సంపాదన కోసము, లోక సంబంధమైన ఏవో దీవెనల కోసము మనుషులు దేవుణ్ణి వెంబడిస్తున్నారు, కానీ నిత్య జీవం కోసం వెంబడించే వాళ్ళు తక్కువ. అమ్మా నువ్వు అనుకున్న జరగదు, నువ్వేదో అనుకుంటున్నావు, ఒక అపార్ట్మెంట్ కొనాలనుకుంటున్నావు అనుకుందాం, ఆస్తో నువ్వు వచ్చావు, ఇంక ఈ జన్మలో జరగదు అని తెలిసిందని వస్తావా? రావు. ఎందుకంటే నీ ఆశ ఏంటి? అపార్ట్మెంట్ కొందామని వచ్చావు, అది జరగదు అని తెలిసింది, ఇంకొస్తావా? రావు. మనం దేవుణ్ణి దేనికి వెంబడించాలి అని అంటే పరలోకం కోసం, నిత్య జీవం కోసం. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనం ఎదిగితే మనకు కావలసినవన్నీ ఆయన ఇస్తాడు. నువ్వు అడగకపోయినా తెలుసు ఆయనకి ఏమి ఇవ్వాలో, కానీ నువ్వేం అడుగుతావా అని చూస్తాడు. మనమేమో అడగకుండా ఎన్ని అడుగుతాం, అడగాల్సినవి ఏమీ అడగం. అందువల్ల దేవుని నిమిత్తమై మనం అడగాల్సినవన్నీ కూడా అడుగుతూ ఉండాలి. విశ్వాసముతో విధేయత కలిగి అడుగులేస్తూ ఉండాలి. వీళ్ళు దేవుని మాట చొప్పునే బయలుదేరారు, దేవుని మాట చొప్పున అక్కడికి వెళ్ళి విప్పుతున్నారు, రాని వచ్చారు, ఎందుకు విప్పుతున్నారు? ఇగో యేసు ప్రభు పంపించాడమ్మ మమ్మల్ని, ఆయనకి ఇది కావాలట. కావాలా? ఓకే అయితే తీసుకెళ్ళిపోండి. దేవుడు మాట్లాడితే ఆటంకాలు ఏమి ఉండవు, ఆటంకాలు లేకుండా ఉండవు, వస్తాయి. ప్రతి వ్యక్తి జీవితంలో, పరిచర్యలో, లేకపోతే ఎక్కడైనా సరే దేవుని పని అంటే వెంబటే సైతానుడు కూడా పక్కనే ఉంటాడు. దేవుడేమో నిర్మించాలని, సైతానుడేమో పాడు చేయాలని. దేవుని చిత్త ప్రకారం మనం జాగ్రత్తగా అడుగు ముందుకేస్తే దేవుని చిత్తమే ఎప్పటికైనా ఫైనల్ గా గెలిచేది, దేవుని యొక్క చిత్తమే. లోకము దాని ఆశయం గతించిపోతున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచునని యోహాను తన పత్రిక 2:17 అంటాడు. లోకము దాని ఆశలన్నీ గతించిపోతాయి, ఎవడు ఉండడో. మనం కూడా ఒక దినాన్ని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మాక్సిమం ఉండం, టైం అయిపోయాక అందరూ వెళ్ళిపోవటం, అందరికి ఫ్లెక్సీలు వేయాల్సిందే, అందరికి ప్రార్థన పెట్టాల్సిందే, ఎవరు ఉండం శాశ్వతంగా. అయితే దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును అంటున్నాడు. అంటే ఏంటి? నిరంతరం ఎవరు ఉంటారు? మనం ఉంటామేంది? దేవుని మాట చొప్పున చేస్తే మనం లేకపోయినా మన జీవిత తాలూకా జ్ఞాపకాలు అలాగే మిగిలిపోయి ఉంటాయి. చాలా మంది ఉన్నారు బైబిల్లో భక్తులు ఉన్నారు, మనం చూసామైంది వాళ్ళని, అంత మాట్లాడారైంది. ఎప్పుడో వేల సంవత్సరాలైనా ఈ రోజు కూడా వాళ్ళ గురించి చెప్పుకుంటున్నామంటే వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళ క్రియలను బట్టి, అబ్రహాము క్రియలను బట్టి, ఇస్సాకు, యాకోబు, భక్తుడైన దానియేలు, బైబిల్లో ఎంతమంది భక్తులు ఉన్నారు, బైబిల్లో ఎంతోమంది భక్తులు ఉన్నారు. వాళ్ళందరి జీవితాల్లో కూడా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అందువల్ల ఏమవుతుందంటే వాళ్ళు చనిపోయినా కూడా ఈ రోజు కూడా మనం ఏం చేయగలుగుతున్నాం? వాళ్ళ గురించి మాట్లాడుకోగలుగుతున్నాం.
కాబట్టి దేవుని మాట చొప్పున మారు మాట్లాడకుండా చేయడం నేర్చుకోవాలి. అయ్యా మరి నేను వెళ్తాను, అక్కడికి వెళ్తాను, వెళ్ళాక అక్కడ ఏమైంది ఎవరన్నా అంటే అని వీళ్ళు అడగల. ఆయనే చెప్పాడు ఏం జరగబోతుంది అని. అబ్రహాముకు దేవుడు అన్నాడు, నువ్వు సర్దుకొని మొత్తం మీ కుటుంబంతో సహా అంతా బయలుదేరి నేను చెప్పిన చోటకి వెళ్ళండి అన్నాడు. ఎక్కడికి వెళ్ళాడు చెప్పాడా? చెప్పలా. ముందు బయలుదేరండి అన్నాడు. మా మొత్తం బయలుదేరమ్మాయి వెళ్దాం అని అన్నాడు అనుకో మల్లేష్. సరేనండి బయలుదేరదామండి అని బయలుదేరదామా? బాబు వచ్చేసి చెప్పాడు అనుకో, బయలుదేరమ్మా వెళ్దామంటే ఇంకెళ్దాం అని అంటావా? ఎక్కడికైనా అడగకుండా అడుగుతారా అడగరా? ఎక్కడికి, ఎన్ని రోజులు, మళ్ళీ వచ్చేది ఎప్పుడు, ఏమేం పెట్టాలి, ఈయనకేం తెలియదు, పోయేవాడికి తెలియదుగా. ఆమె అడిగితే ఇప్పుడు ఈయన చెప్పాలి? దేవుడు చెప్పాడమ్మా బయలుదేరమని చెప్పాడు, బయలుదేరటమే. ఎక్కడికంటే తెలీదు, ఎక్కడికంటే ఆన్సర్ ఏంది తెలియదు. కానీ అబ్రహాము బయలుదేరి వెళ్ళిపోయాడు. తెలియకపోయినా దేవుని మాటకి ఏం చేశాడంటే లోబడి వెళ్ళిపోయాడు. తెలియదు, ఆయనకే తెలియదు. ఆయన బయలుదేరాడు, ఆమె బయలుదేరింది, ఇంట్లో వాళ్ళు బయలుదేరారు. వెనక నాలాంటి పనోడు ఎవడన్నా ఉన్నాడు అనుకో, అరే ఓనర్ గారు అడిగిరా పోతున్నాడు, ఏమో నాకు తెలియదురా, పైన పై దాకా పోయింది. వాళ్ళ ఇంట్లో 318 మంది పనోళ్ళు ఉన్నారు, మొత్తం సర్దుకొని పోతున్నారు. ఎక్కడికి రా పోతున్నావు? ఏమోరా తెలియదురా పోతున్నావు. ఎవరిని అడిగినా నాకు తెలియదు, నాకు తెలియదు. సరే ఆమెకేమైనా తెలుసా అని ఆడవాళ్ళకి తెలుస్తాయి. ఇక ఇంట్లో ఆయన్ని డైరెక్ట్గా అడగలేమనుకో, ఆమెను అడిగితే చెప్పేస్తుంది కొద్దో గొప్ప. అమ్మగారు అమ్మగారు, యాడికయ్య గారు, మీరు అందరు మనంతా బయలుదేరిపోతున్నాం తెలిసిందనుకో, ఆయన చెప్పకపోయినా ఏమో చెప్పింది, ఏమో కూడా తెలియదుగా, ఏమరా తెలియదు ప్రసాద్ ఎట్టిపోతున్నాము అని అంటే ఆయనకి తెలియక, ఏమో తెలియక, పోయేవాడికి తెలియక అసలు ఎటు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడ ఆగుతాం ఎవ్వడికి తెలియదు. కానీ బయలుదేరి వెళ్ళిపోయాడు. ఒక చోటకు రాగానే ఇంకెక్కడ ఆగండి అన్నాడు. ఎక్కడ ఆగమన్నాడు? మంచి అపార్ట్మెంట్ ఒకటి చూపించింది, దాంట్లో బొమ్మని చెప్పాలి ఆయన. ఒక చెట్టు దగ్గరకు వచ్చాడు, సింధూర మస్తకి వృక్షం అది. ఒక చెట్టు దగ్గర రాగానే ఇంకేడాగండి అన్నాడు. ఆడాగి ఎమ్మటే పట్టలు తీశారు, పట్ట వేసి డేరా వేశారు, గుడారం ఒకటి వేశారు, ఇంకేడ ఉండండి అని చెప్పాడు. ఉంటారా? ఉంటారా? ఓ పట్ట వేసి ఓ డేరా ఒకటి వేసి ఇంక డేరా అని అమ్మ మనిల్లు నువ్వు ఉండు అని అంటే ఉంటారా? ఆడవాళ్ళు అయినా మగవాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరా? అసలు ఎట్లా ఉంటాడు? రేకులకే ఏంది, రేకులేంది, ఎండలేంది, మరి పిల్లలేంది కదా సమస్య. ఇప్పుడు వాతావరణం ఇంకా బాగా ఎక్కువైపోతా ఉంది, ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తా ఉంది. సౌకర్యంగా లేకపోతే ఎవరు ఉండరు. కానీ ప్రియమైన వాళ్ళ ఆలోచన చేసినట్లయితే వాళ్ళు అసౌకర్యమైనా కూడా చక్కగా దేవుని మాటకి లోబడిపోయి ఉన్నారా లేదా?